రేపే మొదటి మాఘ ఆదివారం. మాఘమాసము అంటే ప్రత్యక్ష నారాయణుడైన సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. అందులోనూ మాఘ ఆదివారాలు అత్యంత విశిష్టమైనవి. ఈరోజు మనం చేసే పూజ, స్నానం పుణ్య ఫలితాలను ఇస్తాయి. మరి ఇంతటి విశేషమైన రోజు ఇంట్లోని ఆడవారు ఈ కూరను వండినా లేక తిన్నా అష్టదరిద్రాలు అనుభవించాల్సి వస్తుంది. ఒక్కటి తింటే మాత్రం ఆ సూర్యనారాయణమూర్తి యొక్క ఆశీర్వాదాలు మీకు కలిగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మరి ఏం తినకూడదో ఏం తినాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా స్వామికి సంబంధించిన ఒక చిన్న కథను ఇప్పుడు విందాం. పూర్వం ఉజ్జయిని నగరంలో ఒక ముసలవ్వ ఉండేది. ఆమెకు ఎవరూ లేరు. బంధువులు గాని, కన్నవారు గాని, అలాగే తన కడుపులో పుట్టినవారు కానీ ఎవ్వరూ లేరు. ఏ బంధమూ లేదు. ఆమె దైవభక్తి పరురాలు. తెల్లవారుజామునే లేచి ఆవు పేడతో నీళ్లు చల్లి బియ్య పిండితో అంటే వరిపిండితో ముగ్గులు పెట్టేది. స్నానం చేసి శుచిగా దేవుణ్ణి పూజించేది. అంతవరకు పచ్చి మంచినీళ్లు కూడా ముట్టేది కాదు. ఆ అవ్వ వద్ద ఆవు లేకపోవడం వల్ల పొరుగింటి వారి నుంచి గోమయం అంటే ఆవు పేడ తెచ్చుకునేది. అవ్వ ఏ రోగాలు లేకుండా ఆరోగ్యంగానూ సంతోషంగానూ ఉండడం చూసి పొరుగామె ఎంతో ఈర్ష్యపడేది. నా ఆవు పేడ వల్లనే కదా ఈ అవ్వ ఇల్లు అలుకుతున్నది, సుఖంగా ఉంది. నేను పేడ ఇవ్వకపోతే అవ్వకు సుఖ సంతోషాలు ఉండవు కదా అనుకుని పేడ ఇవ్వడం మానేసింది. ఒకరోజు ఇల్లు అలకని కారణంగా అవ్వ ఆ రోజు తిండి తినలేదు. కాకతాళీయంగా ఆ రోజు ఆదివారం. నీరసంగా దినమంతా పస్తు ఉండి నిద్రపోలేకపోయింది. రాత్రల్లా ఒకే ఆలోచన, రేపు పేడ దొరక్కపోతే ఉపవాసం ఉండాలి అనుకుంది. కరుణామయుడైన ఆ సూర్య భగవానుడు ఈ చిన్నపాటి కోరిక తీర్చడా అనుకున్నది. కోడి కూతతో పక్క మీద నుంచి దిగి వీధి గుమ్మం వద్దకు వచ్చింది అవ్వ. ఆమె ఆనందానికి హద్దులు లేవు. గుమ్మం ముందు ధవల వర్ణంతో మెరిసిపోతున్న ఆవు కనబడింది. అవ్వను చూడగానే పేడ వేసింది. అప్పుడే భాస్కరుడి కిరణాలు నేల మీద పడుతున్నాయి. అప్పుడు అవ్వ గోవుకు దండం పెట్టి గోమయంతో ఇల్లంతా అలికి సంతోషంగా నిత్య కర్మలు పూర్తి చేసింది. ఆవు అక్కడ్నుంచి కదల్లేదు. తను వండుకున్నదే ఆవుకు ముందు పెట్టి తరువాత తాను తింది అవ్వ. రాత్రైనా ఆవు కదల్లేదు. దేవుడే తనకిచ్చాడని ఇంట్లోనే కట్టింది అవ్వ.
రోజూ ఆవుకు మేత పెడుతుంది. పొరుగింటామె ఈ ఆవు అవ్వకు ఎవరిచ్చారు? బహుశా దొంగలించిందనే కక్షతో గ్రామాధికారికి ఫిర్యాదు చేసింది. అప్పుడు గ్రామాధికారి మనుషులు వచ్చి నువ్వు దొంగవు అని నేరం మోపి ఆవును తోలుకెళ్లిపోయారు. ఆ రాత్రి ఆమె దేవుణ్ణి తలుచుకుంటూనే గడిపింది. అదే రాత్రి సూర్యభగవానుడు గ్రామాధికారికి కల్లో కనిపించి, ఆ అవ్వ దొంగ కాదు, ఆ ఆవును నేనే ఇచ్చాను. తెల్లవారక మునిపే ఆవును తిరిగి ఆమె ఇచ్చి పరిహారంగా పది రూకలివ్వి అన్నాడు. కోడి కూతతో లేచి ఈ రోజైనా పురుగామె పేడ ఇస్తుందా లేదా అన్న శంకతో వీధిలోకి వచ్చింది అవ్వ. అప్పుడు గ్రామాధికారి మనిషి ఆవును అవ్వకు అప్పగించి, అవ్వా, ఈ ఆవు నీదే, నష్టపరిహారంగా మా యజమాని పది రోకలిచ్చాడు, తీసుకో అన్నాడు. ఆదివారం ఆనాటి నుంచి ఆ గ్రామవాసులు ఆదివార వ్రతాన్ని చేయడం మొదలుపెట్టారు. దీంతో అవ్వ ఎంతో సంతోషించి సూర్యభగవానుడికి నమస్కారం చేసుకుంది. ఎవరైతే ఆదివారం ఆ సూర్యనారాయణమూర్తిని పూజిస్తారో వారి జన్మల పాపాలు నశించిపోతాయి, అనంత పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, రోగ భయాలు ఉండవు, సిరి సంపదలతో ఇల్లు కలకలలాడుతుంది. సూర్యుణ్ణి మనం ప్రత్యక్ష దైవంగా భావిస్తాము. అంధకారాన్ని తొలగించి మనకు వెలుగుని ప్రసాదించి మన చుట్టూ ఏమున్నదో చూసే అవకాశం ఇస్తాడు సూర్యుడు. వర్షాలు కురిపించి మన దప్పిక తీర్చడమే కాదు, జీవనాధారమైన పంటలు పండడానికి సహకరిస్తాడు. అంతేకాదు, మనం కాలాన్ని గుర్తించే సూర్యగమనాన్ని అనుసరించే ఒక పగలు ఒక రాత్రి ఒక రోజుగా లెక్కిస్తాము కదా. అన్నిటికన్నా ముఖ్యమైనది భూమి మీద ఉన్న అనేక మలినాలను నాశనం చేసి మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు సూర్య భగవానుడు. మరి ఎంతో విశేషమైన ఆదివారం రోజు ఏం తినాలో ఏం తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడు నవగ్రహాల మధ్యలో కనిపిస్తాడు. ఉదయం నిద్రలేవగానే సూర్యుడికి నమస్కారం చేయడం, సంధ్యావందనం వంటి వాటి ద్వారా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం హిందూ సాంప్రదాయంలో ఉంది. సూర్యుడి రథానికి ఏడు గుర్రాలని, అవి ఏడు రంగుల ఇంద్రధనస్సును సూచిస్తాయని అంటారు. సూర్యుడికి ఇష్టమైన ఆదివారం రోజు మాంసాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మాంసాహారం తీసుకోవడం వల్ల రోజంతా శరీరాన్ని రజోగుణం పట్టి ఉంచుతుంది. దీంతో ఏ విధమైన భగవత్ కార్యాలు చేయలేరు. ఫలితంగా అనారోగ్యాలు చుట్టుముడతాయి. హిందువుల్లో కొందరు కొన్ని రోజుల్లో మాంసాహారం తినరు. సాధారణంగా శనివారం, శుక్రవారం, సోమవారం, మంగళవారం మాంసాహారం నిషిద్ధం.
కొన్ని పండుగలు, వ్రతాలు చేసేటప్పుడు మాంసాహారానికి దూరంగా ఉంటారు. ఉదాహరణకి సాంబ పురాణంలోని సూర్యాష్టకంలో స్త్రీ, తైల, మధు, మాంసాహారం నిషిద్ధం. ఆదివారం కొన్ని రకాల ఆహారాలను తినకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆదివారం మాంసాహారం తినకుండా ఉప్పు లేని భోజనం చేసిన వారికి, ఉపవాసం చేసిన వారికి కోపం తగ్గుతుందట. అంతేకాదు, ఆదివారం రోజు సూర్యుడికి అర్ఘ్యాన్ని ఇవ్వడం వల్ల ఎన్నో ఆర్థిక, ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడవచ్చట. ఆదివారం మాంసాహారం మానేసి సూర్యుడికి సంబంధించిన స్తోత్రాలు చదవడం వల్ల, సూర్యోపాసన చేయడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందట. సూర్య భగవానుడికి దేనిని నైవేద్యంగా సమర్పిస్తే ఆ సూర్య భగవానుడి కరుణా కటాక్షాలు కలుగుతాయి అంటే సూర్య భగవానుడికి ఆవు పాలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించి పూజ పూర్తయ్యాక ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా ఇంట్లో వారందరూ తింటే చాలు, అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. చంద్రుడు మఘా నక్షత్రంలో ఉండే మాసమే మాఘమాసం. మాఘము అంటే యజ్ఞము అనే అర్థం. యజ్ఞ యాగాది క్రతువులకు మాఘమాసాన్ని శ్రేష్టమైనదిగా భావిస్తారు. ఈ మాఘమాసంలో చేసే స్నానాలు, దానాలు విశేషమైన పుణ్య ఫలితాన్ని కలిగిస్తాయి. మాఘస్నాన మహత్యాన్ని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. మృకండముని మనస్వినిల మాఘస్నాన పుణ్యఫలమే వారి కుమారుడైన మార్కండేయుణ్ణి అపమృత్యు నుంచి తొలగించిందని పురాణ కథనం. కళ్యాణ కారకమైన ఈ మాసంలో చేసే స్నానం పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సాంప్రదాయం. మాఘమాసంలో సూర్యుడు ఉన్న రాశిని బట్టి ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరతాయి. ఆ సమయంలో సూర్యకిరణాల్లో ఉండే అతినీల లోహిత పరారుణ కిరణాల సాంద్రతల్లో మార్పులు వస్తాయి. ఆధునిక శాస్త్రవేత్తలు సైతం మాఘమాసంలో సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవని, వేగంగా ప్రవహించే నీళ్లల్లో చేసే స్నానాలు శ్రేష్టమైనవి చెబుతారు. ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్య భగవానుడు. స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం ఒక ఆచారం. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వమే నదీ స్నానం కానీ లేదా బావినీటితో స్నానం కానీ మీకు వీలు కాకపోతే గృహ స్నానంతో ఆరు సంవత్సరాల అగమర్షణ స్నాన ఫలం లభిస్తుంది అంటారు.
బావినీటి స్నానం పన్నెండేళ్ల పుణ్యఫలాన్ని, తటాక స్నానం ద్విగుణం, నదీ స్నానం చాతుర్గుణం, మహానది స్నానం శతగుణం, గంగా స్నానం సహస్రగుణం, త్రివేణి సంగమ స్నానం నదీ శత గుణఫలాన్ని ఇస్తాయని పురాణవచనం. మాఘ స్నానంలో దివ్య తీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయడం సాంప్రదాయం. స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలం లభిస్తుందని విశ్వాసం. ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి ఉదయకాలపు స్నానాలు చేయడం ఒక వ్రతంగా ఉంది. మాఘంలో ఎవరికి వారు వీలున్నంతలో నది, చెరువు, మడుగు, కొలను, బావి, చివరకు చిన్న నీటి పడియలో అయినా స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. చలికి భయపడక ఉదయాన్నే నదీ స్నానం చేయడం సర్వోత్తమం. రేపే మాఘ ఆదివారం. మాఘమాసంలో అత్యంత విశిష్టమైన రోజు మాఘ ఆదివారం. సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే మాఘమాసంలోని ఆదివారం రోజు సూర్య భగవానుణ్ణి విశేషంగా పూజిస్తారు. ఇలాంటి పవిత్రమైన రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు సైతం ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. జన్మల దరిద్రం తొలగి మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. సూర్య భగవానుడి ఆశీస్సులు మీకు తప్పకుండా కలుగుతాయి. మరి మాఘ ఆదివారం రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసంలో భానువారం అంటే ఆదివారం అధిక మహత్యం కలది. అసలు మాఘమాసంలో వచ్చే ఆదివారాలన్నీ మహత్తు కలిగినవే. మాఘ ఆదివారం రోజు ఎవరైతే సూర్యుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి సర్వరోగ విముక్తి, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతాయని పురాణ వచనం. మాఘ ఆదివారం అరుణోదయ వేళ నదీ స్నానం ఎంతో శ్రేష్టం. అరుణోదయ కాలము అంటే సూర్యోదయానికి గంటన్నర ముందు కాలాన్ని అరుణోదయ కాలము అంటారు. ఈ సమయంలో నదీ స్నానం చెయ్యాలి, లేదా ఇంట్లో అయినా తప్పకుండా స్నానం చెయ్యాలి. ఇలా చేసి సూర్యోదయ కాలంలో సూర్య భగవానుణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేస్తే అత్యంత పుణ్యఫలం మీకు దక్కుతుంది. మాఘమాసంలో చాలామంది నిత్యదాన వ్రతం చేస్తారు. అంటే మాఘమాసంలో ప్రతిరోజు సూర్యుడికి పూజ చేసి పిడికెడు బియ్యం ఒక పాత్రలో పోసి భద్రపరుస్తూ ఉండాలి. ఇలా నెల రోజులు అయిపోయాక ఆ బియ్యాన్ని పేదలకు పంచాలి. దీనిని నిత్యదాన వ్రతము అంటారు. మాఘమాసంలో ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. వారి సంతానం అభివృద్ధిలోకి వస్తారు. అనుకున్నది సాధిస్తారు. కుటుంబంలోని వారు దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతారు. అత్యంత మాఘమాస పుణ్యాన్ని వారు పొందుతారు. దీనికి మించిన దానం మరొకటి లేదని పురాణాలు చెబుతున్నాయి.
మాఘమాసంలో ఆదివారం రోజు ఈ అరుణోదయ కాలంలో నదులు, చెరువులు, మడుగులు, బావుల్లో లేదా నీటి పడియల్లో కానీ స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. మాఘ ఆదివారాల్లో అరుణోదయ వేళల్లో deepaaradhana, తిలహోమం, తిలభక్షణం చేస్తే ఎన్నో కోట్ల పుణ్యఫలం లభిస్తుంది. మాఘ ఆదివారం రోజు నది, చెరువులు, బావి అందుబాటులో లేకపోతే ఎవరైనా సరే స్నానం చేసే సమయంలో ఇంట్లో బకెటు నీటిలో చిక్కుడు ఆకులు లేదా రేగి ఆకులను, ఇదే లేకపోతే నువ్వుల నీటిలో వేసుకుని స్నానం చెయ్యండి. ఇలా స్నానం చేసే ముందు కొన్ని నువ్వులను నమిలి మింగండి. ఇలా ఎవరైతే మాఘ ఆదివారం రోజు చేస్తారో వారి పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. అంతేకాదు, శరీరంలో ఉన్న సకల వ్యాధులు నశిస్తాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. శరీరం నూతన శక్తిని సంతరించుకుంటుంది. చిక్కుడు కార్తీక మాసంలో కుదిరంత మొక్క ఉంటే మాఘమాసం నాటికి తన మహిమను చూపుతుందని చెప్తూ ఉంటారు. అంటే నైవేద్యం పెట్టడానికి వేడి పొంగల్ని చిక్కుడు ఆకు మీద వేసి నివేదన చేస్తారు. ఇలా చిక్కుడు ఆకు మీద వేసి నివేదన చేయడం వల్ల ఆ ఆకులో ఉండే పసరు ఆర్ద్రత పొంగలికి ఎక్కి ఒక విధమైన రసాయన మార్పు వస్తుంది. దాంతో ఆ పొంగలిలో అత్యంత ఔషధ గుణాలు చేరుకుంటాయి. అలాంటి పొంగల్ని మనం సేవించడం వల్ల మన ఒంట్లో ఉన్న అనేక రోగాలు మటుమాయం అవుతాయి. అందుకే మన పూర్వీకులు మాఘమాసంలో ముఖ్యంగా ఆదివారాల్లో చిక్కుడు ఆకుల్లో ఆ సూర్య భగవానుడికి పొంగలిని నైవేద్యంగా పెట్టి ఆ తరువాత ఇంట్లో కుటుంబ సభ్యులంతా ఆ పొంగల్ని తినేవారు. ఇది ఎంతో ఆరోగ్యాన్ని కలిగిస్తుందని మన పూర్వీకులు పెట్టిన ఆచారం. ఇక ఈరోజు అంటే మాఘ ఆదివారం రోజు పొరపాటున కూడా మీ ఇంట్లో మాంసాహారము అంటే మాంసం కూర అస్సలు వండకూడదు, అలాగే తినకూడదు. దరిద్రం ఏంటంటే మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండాల్సిన ఆదివారం రోజు అందరూ మాంసాహారం తినే అలవాటును విదేశీయులు మనకు నేర్పి వెళ్ళారు. మన సంస్కృతిని దెబ్బతీయడానికే వారు అలా చేశారు. కానీ ఆదివారం మాంసాహారం అస్సలు తినకూడదు. అందులోనూ పవిత్రమైన మాఘ ఆదివారాల్లో మీరు మాంసాహారాన్ని ఇంట్లో వండకండి, అలాగే తినకండి. అలా వండితే ఆ ఇంటికి పరమ దరిద్రం. కాబట్టి ఎంతో పవిత్రమైన మాఘ ఆదివారం రోజు మీరు సూర్య భగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించండి. మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళకండి. ఇక మాఘ ఆదివారం రోజు సూర్యుణ్ణి ఆరాధిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో భవిష్యోత్తర పురాణంలో వివరించడం జరిగింది. సర్వ దుఃఖోపశాంతాయ సర్వపాప హరాయ చ సర్వవ్యాధి వినాశాయ భాస్కరాయ నమో నమః.
ఈ శ్లోకం భవిష్యోత్తర పురాణంలో ఉంది. అంటే సూర్య భగవానుణ్ణి ఆరాధిస్తే రోగం, శోకం, పాపాలు, వ్యాధులు కలగవని ఈ శ్లోకం అర్థం. సూర్య భగవానుణ్ణి ఆదివారం రోజు ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్లే అని పద్మ పురాణం చెప్తుంది. శ్రీకృష్ణుని కుమారుడైన సాంబుడికి కుష్టివ్యాధి వస్తే సూర్యుణ్ణి ఆరాధించి తిరిగి ఆరోగ్యవంతుడు అయ్యాడు. ఉష సూర్యుని కుమార్తె. రాత్రి ఉష అక్కా చెల్లెళ్ళు. రాత్రి అంతల్లో ఉష అవతరిస్తుంది. ఉష వెలుగుల తల్లి. ఉషా కిరణాలు వెలుగుల్ని నింపుతాయని ఋగ్వేదం చెబుతుంది. ఋగ్వేదంలో ఉషను అందాల రాశిగా వర్ణించారు. నిత్యము ఉషస్సును ఉపాసించడం ధర్మం. ఇలా చేస్తే ఆరోగ్యం, ఆయుష్ కలుగుతాయి. ఈ ఉష ఉపాసనే సంధ్యావందనం అంటే కేవలం కర్మ లాంఛనం కాదు, ఆనందానుభూతి, ఆరోగ్యదాయకం. అందుకే సూర్యభగవానుడు ఆకాశంలో సంచరిస్తూ భూలోకానికి ఉపకారం చేస్తున్నాడు అంటుంది యజుర్వేదం. రోజులు, మాసాలు, సంవత్సరాలు వీటన్నిటికీ సూర్యుడే ఆధారం. సూర్యుడే కాలపు కొలమానం. అందుకే శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ, లోక రక్షామణి, దైవ చూడామణి అనే సూర్యస్తుతి లోక విఖ్యాతమైనది. మాఘ ఆదివారం రోజు ఏం దానం చేస్తే జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు బెల్లాన్ని దానంగా ఇస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానంగా ఇస్తే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఆనందిస్తాడు. కానీ ఈ రెండింటిని కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే స్వీకరిస్తారు. స్వీకరించే వారిని తెలుసుకుని మాఘ ఆదివారం రోజు వీటిని దానంగా ఇస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మాఘస్నాన మహిమను తెలిపే మాఘ పురాణంలోని ఒక చిన్న కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథను విన్నంతనే సకల పాపాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. పూర్వకాలంలో మగధ రాజ్యంలో పురోహిత వృత్తి చేపట్టి జీవించే నలుగురు బ్రాహ్మణులు ఉండేవారు. ఆ నలుగురికి నలుగురు కుమార్తెలు ఉన్నారు. వారు నిండు యవ్వనవంతులై ఉన్నారు. ఆ నలుగురు ఒకసారి ఆ గ్రామం కోనేటిలో స్నానం చేయడానికి వెళ్లారు. అప్పుడే అక్కడికి ఒక గురుకుల విద్యార్థి వచ్చాడు. ఆ బ్రాహ్మణ కన్యలు ఆ యువకుడి అందచందాలను చూసి మోహించి అతన్ని సమీపించి అతన్ని చుట్టుముట్టి తమను వివాహం చేసుకోమని బలవంతం చేశారు. అప్పుడు ఆ బ్రాహ్మణ విద్యార్థి తనకి ఇంకా విద్య పూర్తి కాకపోవడం వల్ల వారి కోరిక నిరాకరించాడు. అప్పుడు ఆ కన్యలు కోపంతో నీవు పిశాచివి అవుతావు అని శపించగా ఆ విద్యార్థి కూడా మీరు కూడా పిశాచులుగా మారతారని ప్రతిశాపం పెట్టాడు. దాంతో వారంతా పిశాచ రూపాలతో ఆ కొలను వద్దే ఉండి అక్కడికి వచ్చేవారిని బాధించి ఆహారం కోసం పోట్లాడుకోసాగారు. కొంతకాలానికి అక్కడికి ఒక సిద్ధుడు వచ్చాడు.
ఆ సమయంలో ఆ పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లలకు కలిగిన ఆ పిశాచ రూపం ఎలా తొలగిపోతుందని సిద్ధుణ్ణి కోరారు. అప్పుడు ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో గయలో ఉన్న త్రివేణి సంగమంలో స్నానం చేయిస్తే వారికున్న పిశాచ రూపం తొలగిపోతుందని చెప్పాడు. సిద్ధుడు చెప్పినట్లు వారి తల్లిదండ్రులు చేసి ఆ పిల్లల యొక్క పిశాచ రూపాలను విముక్తి పొందేలా చేశారు. ఆ నలుగురి కన్యలకి తిరిగి వారి పూర్వ రూపాలు వచ్చాయి. ఇదంతా మాఘమాసం యొక్క స్నాన మహిమ అని వారు తెలుసుకున్నారు. కాబట్టి మాఘమాసం ఆదివారం ఎంతో పవిత్రమైన ఈ రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి సకల శుభాలను పొందండి. ఓం నమో నారాయణాయ.